నమస్కారం. హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. యువతరాన్ని తీర్చిదిద్ది సరైన మార్గంలో నడిపించగలిగితే రాబోయే తరాల భవిష్యత్తుకి అభివృద్ధి బాటలు వేసిన వాళ్ళమవుతాం అన్నారు Vivekananda. For ever youth icon Swami Vivekananda నాణానికి రెండు వైపులా ఉన్నట్లు ఒకవైపు కొంతమంది ఆధునికతను అన్వయించుకుంటేనే తమ కుటుంబం విలువలను కాపాడుతూ సరైన పందాలో సాగుతూ ఉండగా, మరోవైపు ఇంకొందరు మాత్రం ఆధునికతకు ముసుగులో భారతీయ విలువలను నిర్లక్ష్యం చేస్తున్నారు. సత్తువ లేనిది ఏ దిశలో వెళ్ళినా ఇబ్బంది లేదు, కానీ ఎంతో ఉత్తేజం ఉన్న యువతరం తప్పుదారి పట్టడం దేశానికి శ్రేయస్కరం కాదు. ఈ నేపథ్యంలో ఇవాల్టి యు యువత ఎలాంటి తోవలో వెళ్తుంది, ఏది సరైన మార్గం, ఏది తప్పుడు మార్గం అన్నది యువత తెలుసుకునేది ఎలా? ఇదే అంశాలపై హలో స్వతంత్ర కార్యక్రమంలో మనతో చర్చించేందుకు ప్రముఖ సామాజికవేత్త అరుణా నారుమాంచి అందుబాటులో ఉన్నారు. సో ఆమెతో మాట్లాడి ఇవాల్టి టాక్ గురించి చర్చిద్దాం. హలో స్వతంత్ర కార్యక్రమానికి కాల్ చేసి మాట్లాడాలి అనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే అండి అరుణ గారు.
నమస్తే అండి. హలో స్వతంత్ర ప్రేక్షకులందరికీ నా నమస్కారం. అందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు.
మేడం, నేటి సమాజంలో యువత ఎలాంటి పాత్ర పోషిస్తుంది మేడం?
రాబోయే తరానికి, రాబోయే సమాజానికి ప్రతీక యువత అంటే. ఏ దేశమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ దే ప్రపంచంలో ఏ దేశమైనా యువత మీదే ఆధారపడి ఉంటుంది.
ఎస్,
మనుషులంటే మన మట్టి కాదే, దేశం అంటే మట్టి కాదే మనుషులే అని చెప్పి గుర గురజాడ గారు ఎలా చెప్పారో, నేటి సమాజానికి నిర్మాతలే ఆ, యువత.
అవును.
వాళ్ళ ఆశలన్నీ, మన ఆశలన్నీ వాళ్ళ మీదే ఉంటాయి.
యువతరం దేశాన్ని అభివృద్ధి పందాలోకి తీసుకెళ్తుంది అంటారు. బట్ నేటి యువతరం అనేది చాలా మంది ఆధునికతను ఉపయోగించుకొని చెడు అలవాట్లకి పాల్పడుతూ ఉన్నారు. సో అలాంటి దాని గురించి ఏం చెప్తారు?
చెడు అలవాట్లు అంటే అమ్మా ఇప్పుడు ఆ, యువత మీదే అనక్కర్లేదు, అందరినీ యూత్ ని మనం టార్గెట్ చేసి మాట్లాడక్కర్లేదు. యాక్చువల్లీ చెడు అలవాట్లకి అందరూ బానిసలు అవుతున్నారు. మ- మనకి విదేశీ మోజులో పడి దేశం ఇలా అయిపోయిందని దాంట్లో చిన్న పెద్ద యువత యువత కొంచెం తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. అది కర- అది మాత్రం నేటి సమాజంలో చాలా విషపూరితంగా మారిపోయింది. ఏంటంటే ఈ కొత్త అలవాట్లు, మాదక ద్రవ్యాలు అనొచ్చు, సినిమాల ప్రభావం అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియాలో నుంచి జనాలు, పిల్లలు తొందరగా చెడిపోతున్నారని ఒక మా- నానుడి మాత్రం ఉంది మన దేశంలో, మన సమాజంలో ఇప్పటికీ.
Yes madam.
పిల్లలు, యువత యువత తొందరగా అట్రాక్ట్ అవడానికి కారణం ఏంటంటే ఎక్స్పోజర్స్. ఇది వరకు లేని ఎక్స్పోజర్స్, విపరీతమైన ఎక్స్పోజర్స్ అయిపోయాయి వాళ్ళకి.
సో దానివల్ల మన సోషల్ మీడియా, టీవీలు, ఎక్స్పోజర్స్ కొంచెం ఒక సరైన పందాలో కనుక అందరూ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతే ఇది కొంచెం వరకు అ- అరికట్టవచ్చేమో మేబీ.
Yes ma'am. సామాజిక అభివృద్ధిలో యువతరం పాత్ర ఎంతవరకు ఉంటుంది? వాళ్ళ అడుగులు ఎటువైపు అంటారు మేడం?
చాలా ఉందండి. ఇవాళ ఇప్పుడున్న సమాజంలో యూత్ వాళ్ళకున్న తెలివితేటలు, వాళ్ళ వాళ్ళ విజన్ గాని, వాళ్ళ ఆలోచన పరిధి గాని అనంతం అసలు.
Yes ma'am.
చాలా ఎక్కువ మంది, ఎంతో మందిని చూస్తున్నాం మనం కళ్ళ ముందు. ఓయో అతను చిన్న పిల్లవాడే, అతను ఎంత ఆ, ఎంత బ్రాడ్ గా ఆలోచించి ఇప్పుడు ఓయో అని ఒక సామ్రాజ్యం స్థాపించాడు. అలాగే Zomato, అలాగే స్విగ్గీ, వీళ్ళందరూ వీళ్ళంతా యువతేగా ఎన్నో సాధిస్తున్నారు.
Yes ma'am. Yes ma'am.
ఎన్నెన్నో ఎన్ని రంగాల్లోనూ వాళ్ళు దూసుకెళ్తున్నారు. ఏ- ఒక క్రీడల్లో కానీ, సినిమాల్లో కానీ, సినిమాల్లో ఎంతమంది వచ్చారు, పాటలు సింగింగ్ కాంపిటీషన్ వాళ్ళు ఎంతమంది వచ్చారు, అంత యువతేగా లేరు.
Yes yes ma'am.
వి- యువతలో వాళ్ళకున్న తెలివి కానీ, వాళ్ళకు విజన్, వాళ్ళకున్న విజన్ కానీ, వాళ్ళ ఆలోచన పరిధి అనంతంగా, అంటే ఆకాశమే హద్దుగా వెళ్తున్నారు. అందులో యూత్ ని మనం చాలా, అసలు వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాల్సి ఉంటుందేమో అనుకుంటూ ఉంటాం వాళ్ళని చూసి, వాళ్ళ energy levels చూసి.
Yes yes ma'am. But ఇప్పుడైతే తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తప్పుదోవ పట్టే యువత చాలామంది ఉన్నారు. సో వాళ్ళ గురించి ఎలా చెప్పుకోవచ్చు మేడం?
అది కరెక్టే అండి. ఇప్పుడు తల్లిదండ్రుల మాట వినట్లేదు అని అంటే నిజంగానే వినకూడని పరిస్థితులు కూడా ఉన్నాయేమో. ఇప్పుడు తల్లి కుటుంబ పరిస్థితులు, ఈ కుటుంబ బాధ్యతల నుంచి తల్లిదండ్రులు కొంచెం డీవియేట్ అయ్యి వాళ్ళు ఉద్యోగ బాధ్యతల్లోనో లేకపోతే సోషల్ పొలిటికల్ రంగాల్లోనూ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళ ప్రెజర్, వాళ్ళ టైం అంతా అక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల పిల్లలు కొంచెం అలాంటి బాట పడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. అంటే కుటుంబ వ్యవస్థ కొంచెం మన దాంట్లో కొద్దిగా గాడి తప్పిందేమో మన సమాజంలో, నేటి సమాజంలో. దానివల్ల యువత కూడా అంటే ఆ వీళ్ళ విజన్ అంతా, వాళ్ళ టైం అంతా వీళ్ళ మీద కేటాయించట్లేదేమో. పిల్లల పెంపకం మోర్ ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఎలా ఈ అంటే ఉన్న ఈ ఎక్స్పోజర్ లో పిల్లలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఎక్కడ గాడి తప్ప అవకాశాలు ఉన్నాయని తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఇప్పుడున్న వీళ్ళ పాపం వీళ్ళ తల్లిదండ్రులు కూడా అనుకోవడానికి లేదు, ఏ పిల్లల్ని ఏ తల్లిదండ్రులు పాడవ్వాలి, ఆ దిశగా పంపించాలని ఎవరు అనుకోరు. బట్ ఏంటంటే పిల్లల్ని సరైన దిశలో నడిపించాలి, వాళ్ళకి అన్ని ఇవ్వాలన్న దీంతో వాళ్ళ పరుగులు ఎక్కువైపోయినాయేమో. ఆమ్, అంటే ఉద్యోగాలు, వ్యాపారాలు వాటిలో టైం ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ పిల్లల్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, సరైన గాడిలో పె- పెంచట్లేదేమో అని ఒక ఆలోచన. అంటే దానివల్ల ఇలా గాడి తప్పుతున్నారేమో పిల్లలని. తప్పుతున్నారు తప్పుతున్నారు ఏమో కాదు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు.
Yes ma'am.
మనమే ఎంతో మందిని చూస్తున్నాం, తప్పుతున్నారు గ్యారంటీగా. అంటే కుటుంబ వ్యవస్థ సరైన దిశలో లేనందువల్ల ఇలా జరుగుతుందేమో నా అభిప్రాయం.
ఒక యువత సరైన మార్గంలో నడవాలి అంటే ఎవరిది మేజర్ రెస్పాన్సిబిలిటీ మేడం?
ఖచ్చితంగా తల్లిదండ్రులదేనండి. తల్- కుటుంబం, తల్లిదండ్రులు అంటే ఓన్లీ ఫర్ ఇదివరకు తల్లి కుటుంబం అంటే మా నాయనమ్మ, తాత, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, ఇలా అంతా ఒక వ్యవస్థలో ఒక కుటుంబం అంటే సమాజమే, ఒక చిన్న సమాజమే ఒక ఇంట్లో ఉండేది. అంటే రకరకాల మనస్తత్వాలు, రకరకాల ఆలోచన పద్ధతులు ఇవన్నీ ఉండేవి. పిల్లలు ఎవరైనా ఒకళ్ళు ఒక వ్యవస్థ, ఒకళ్ళు కుటుంబంలో రకరకాల వ్యవస్థలు, రకరకాల మందులు చూసుకుంటూ మగవాళ్ళు అంత పిల్లల్ని సరిగ్గా అంటే వాళ్ళు ఇ- ఇలా చేస్తే వాళ్ళు పెద్దవాళ్ళు కోపడతారు అన్న దీంతో ఉండడంతో పిల్లలు ఏంటంటే వాళ్ళు కొంచెం ఒక పద్ధతిలో పెరిగారు. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మైక్రో ఫ్యామిలీస్ అయిపోయేసరికి పిల్లలు కూడా ఆటోమేటిక్ గా బయట ఎక్స్పోజ్ ఎక్కువ బయటకు వెళ్తున్నారు, ఫ్రెండ్స్ ఎక్కువ వెళ్ళిపోతున్నారు.
ఎస్
ఫ్రెండ్స్ వాళ్ళ వాళ్ళ సమస్థాయిలో ఉన్న ఫ్రెండ్స్, సమాన వయసులో ఉన్న ఫ్రెండ్స్ వీళ్ళకంటే గొప్పగా ఏం ఆలోచిస్తారు, అదే బాగుంటుంది, అదే నచ్చుతుంది అనుకుంటున్నారు.
ఎస్ మ్యామ్.
అంటే పెద్దవాళ్ళ కట్టడి లేకపోవడం వల్ల పిల్లలు ఇలా తయారవుతున్నారు.
అవును
గ్యారంటీగా తల్లిదండ్రులదే మేజర్ పోర్షన్ ఉంటుంది.
అవును.
తర్వాత సామాజికంగా చాలా ఉంటాయి, తీసే చూసే సినిమాలు, ఎంచుకునే పుస్తకాలు, ఎంచుకునే కాలేజీలు, ఇవన్నీ వాటి మీద ప్రభావం చూపిస్తాయి, ఖచ్చితంగా పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి.
Yes ma'am. చాలామంది యువత ఆశలకు, కోరికలకు లొంగిపోయి చాలా బ్యాడ్ పనులన్నీ చేస్తున్నారు. సో అలాంటి వాటిని ఎలాగ చెప్పుకోవచ్చు? వాటిని అరికట్టాలి అంటే ఎలా చే ఒక సరైన మార్గంలో నడవాలి అంటే యువత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది ఆ ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఏంటంటే, నేను కూడా చెప్పదలుచుకుంది ఎప్పుడు నేను జనాలకు చెప్తున్నది ఏంటంటే, పిల్లల కోరిక లెవెల్స్ అసలు అసలు అవి వీళ్ళ ఆలోచన పరిధులు ఎంత దూరం వెళ్ళిపోయాయంటే, ఇది వరకు కోరుకున్న కో- ఏదైనా ఉందంటే తల్లిదండ్రులకు చెప్పి తల్లిదండ్రుల దగ్గర మారం చేసి ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకునే తీర్చుకునేవాళ్ళు.
Yes ma'am.
తల్లిదండ్రులు కూడా ఏంటంటే చాలా ఓపికగా మన ఆర్థిక పరిస్థితి ఇది, మనకి మన ఆర్థిక పరిస్థితి బాగున్నది, దీని తర్వాత ఇంకా బెటర్ ఉంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఎలా అయినా సరే కోరిక తీరిపోవాలి. ఆ క్షణంలో వాళ్ళు ఏమనుకుంటున్నారో అది ఎలా అయినా సరే కోరిక తీరడం ఒక్కటే మార్గం. అది సరైందా, మనకు స- మనకు మనకి కరెక్టా, అది దానివల్ల మనకి ఏమైనా యూజ్ ఉందా, లేకపోతే దానివల్ల మనం ఏమైనా ఇది శాశ్వతమైన ఆనందం ఏమన్నా ఇస్తుందా, అవేం లేవు.
Yes
ఆ క్షణంలో కోరిక తీరడానికి ఎంత దూరమైనా వెళ్ళిపోతున్నారు.
yes ma'am.
ఆ కోరిక అనే దానికి లిమిట్లెస్ అయిపోయింది.
Yes yes ma'am.
కో- ఏంటి మనం ఏం కోరుకుంటున్నాం ఈ ఈ వయసులో, లేకపోతే ఈ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఈ కోరిక మనకి సమంజసమా, అంత విచక్షణ అంత అవగాహన మాత్రం లేదు. అది ఎందుకు లేదు అనే దాన్ని ది- వీళ్ళని అని మనం ఎవరి మీద చెప్తాం, ఎవరి మీద ఎవరిని చెప్పగలుగుతాం?
అండ్ మళ్ళీ ఎస్ ఎస్
అంటే ఇప్పుడు సినిమాల్లో ఒక హీరోయిన్ నేను నేను అబ్జర్వ్ చేసే సినిమాలని నేను చెప్పను, బట్ సినిమాల్లో జనరల్ గా పిల్లలు ఏంటి ఆ హీరోలకి ఆ హీరోయిన్స్ కి పడిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళ స్టైల్స్ అవే కదా ఇప్పుడు బయట కనిపించేవి జనరల్ గా ఎక్కడ చూసినా.
అవును.
ఇలా ఒక హీరో ఒకటి చేస్తున్నాడు, లేకపోతే హీరో హీరోయిన్ ప్రేమ కథలో ఇలా జరుగుతుంది, ఆ ఓకే ఇలా ఇలా ఉంటే అలా జరుగుతుంది కాబోలు అని ఒక ఇల్యూజిలేషన్ లోకి వెళ్ళిపోతున్నారేమో, ఒక ఒక ఊహా ప్రపంచంలోకి పిల్లలు వెళ్ళిపోతున్నారేమో నాకు అనిపిస్తుంది.
అసలు నేటి యువతరం ఏం కోరుకుంటుంది మేడం?
అది వాళ్ళకి ఎగ్జాక్ట్ గా క్లారిటీ లేదు, ఉండదు. ఎందుకంటే ఏం కావాలి అనే దానికి వాళ్ళ గనక అది ఏం కావాలి, మన స్థానం ఏంటి, మనం ఎలా ఉండాలి, దాని మనం ఉండేదాన్ని బట్టి మన దేశానికి, మన కుటుంబానికి, మన సమాజానికి ఏం కావాలి మన దగ్గర నుంచి, మనం ఏం చేస్తే వా- వాళ్ళకి అన్- వాళ్ళకి ఈ కుటుంబానికి న్యాయం చేయగలుగుతాం, ఈ దేశానికి న్యాయం చేయగలుగుతాం, సమాజానికి బా బాగుపడడానికి న్యాయం చేయగలుగుతాం అనేది ఒక క్లారిటీ ఉంటే అసలు వాళ్ళు గాడి తప్పే అవకాశం ఉండదుగా.
ఏం కావాలనేది ఏం కావాలనేది వాళ్ళకి క్లా- అక్కడే మిస్ అవుతుంది. అక్కడే చైన్ కట్ అవుతుంది. తల్లిదండ్రుల ఆలోచన పరిధికి, తల్లిదండ్రుల పెంపకం అనేది ఉంది చూసారా?
అవును.
అది దానికి పిల్లలకి మధ్యలో ఎక్కడ గ్యాప్ వచ్చిందంటే అక్కడే గ్యాప్ వచ్చింది. సరైన అవగాహన లేదు వాళ్ళకి. ఏం కావాలి? ఏం కావాలి? ఆ క్లారిటీ లేదు. ఏం ఏది చూసినా కావాలి. ఏది చూసినా కావాలి.
Yes
ఒక మంచి ఒక మాల్‌కెళ్తే ఒక మంచి డ్రెస్ కావాలి. ఒక మంచి చె చెప్పుల కోసం ఒక ఒక ఏదో కొనడానికి మాల్‌కెళ్లారనుకోండి. వాళ్ళకి అదొకటే కొనుక్కు రావడమా? ఉండదు.
yes ma'am.
రెండు ఇక్కడ విషయం ఏంటంటే ఒకటి ఇంకో దాన్ని తెలుసుకోవచ్చు. ఒక చోటికి ఎళ్తుంటే ఇంకోటి తెలుసుకొని రావచ్చు. బట్ వాళ్ళకి కావాలది. ఇది కా ఇది కావాలా? అది కావాలా? నాలుగు పెడితే చూస్ చేసుకునే పరిస్థితిలో పిల్లలు లేరిప్పుడు. అంత అంత అవగాహన వాళ్ళకి లేదు. బుర్ర లేదా అంటే బుర్రుంది.
Yes
చాలా మేధావులు. బట్ అవగాహన లోపం.
yes ma'am.
ఏది కావాలనే క్లారిటీ మాత్రం మిస్ అవుతుంది పిల్లలకి.
Yes ma'am. నేటి యువత ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి లగ్జరీ లైఫ్ స్టైల్ కావాలి అనుకొని ఆ ఉద్దేశంతో చాలా తప్పులు కూడా చేస్తున్నారు మేడం. సో అలాంటి దాన్ని ఎలా చెప్తారు?
ఆ! Luxury life. అసలు లైఫ్ ఏంటి? లైఫ్ అంటే లైఫ్‌కి మీనింగ్ ఏంటి? అంటే లగ్జరీ లైఫ్ అంటే ఇప్పుడు ఒకళ్ళకి ఒక బంగ్లా ఉంటుంది. లేకపోతే వాళ్ళకొక రెండు కార్లుంటాయి. అది లగ్జరీ లైఫా? లేకపోతే నాలుగు కార్లు, ఆరు బ పె పెద్ద ఇంకా పెద్ద బంగ్లాలు, దానికో స్విమ్మింగ్ పూలు లేకపోతే ఇంకోటి ఇది లగ్జరీ లైఫా? ఎక్ అదే లిమిట్‌లెస్ అదే లిమిట్‌లెస్ ఆలోచన వీళ్ళకి లగ్జరీ లైఫ్ అనే దానికి ఒక మీనింగ్, సరైన అర్థం తెలియకపోవడంతోటి వచ్చిన కాంప్లికేషన్స్ ఇవన్నీ.
Yes ma'am.
ఆ! లగ్జరీ లైఫ్ అంటే డబ్బుండడం, లేకపోతే విచ్చలవిడిగా తిరగడం, లేకపోతే విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, లేకపోతే హ్మ్, ఏది కావాలంటే అది కొనేసుకోవడం. ఇది మాత్రమే లగ్జరీ లైఫ్ అనుకుంటున్నారు. లైఫ్ స్టైల్ అనుకుంటున్నారు. బట్ ఇది కాదు లైఫ్ స్టైల్ అని చెప్పగలగాలి. ఇది పేరెంట్స్ దగ్గర కూడా వా వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తారు? వాళ్ళు కూడా బర్డెన్ అయిపోతున్నారు. వాళ్ళు కూడా పిల్లలు బర్డెన్ అయిపోతున్నారు.
Yes ma'am.
ఏంటంటే పిల్లల దగ్గర ఓడిపోలేక వాళ్ళు కూడా సతమతం అయిపోతున్నారు.
Yes
luxury life అంటే ఎంత వరకు?
yes ma'am.
అది మాత్రం ఖచ్చితంగా పిల్లలు చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేయాల్సిందే, చెప్పాల్సిందే.
ఇప్పుడు మన ఎస్ మ్యామ్, ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు.
ఇది కాదు అని.
నమస్తే అండి. ఓకే, ఇప్పుడు యా యా ప్రజెంట్ యువత చిన్న చిన్న ప్రలోభాలకి లొంగిపోయి సూసైడ్స్ అండ్ అలాంటివి బ్యాడ్ హ్యాబిట్స్, బ్యాడ్ ఇంటెన్షన్స్, క్షణికావేశంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు ఎలా వాటన్నిటిని ఎలా విచక్షణ రహితంగా ఉంటున్నాయి వాళ్ళ ఐడియాస్ అన్నీ, వాటిని ఎలా ఆపాలంటారు మేడం?
అదే పిల్లలు ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక స్ట్రాంగ్ మైండ్ ఇవ్వాలి. అది లైఫ్ స్టైల్ అంటే. మన దేశంలో మన దేశంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎన్నెన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. ఎన్నో బాధలు పడ్డారు. మనది అయినా సరే మన్ని ఎవ్వరు ప్రపంచ దేశాల్లో ఎవ్వరు ఏమి చేయలేకపోతున్నారు. ఎన్ని అటాక్స్ జరిగినా, ఎన్ని ఏం జరిగినా ఎక్కడెక్కడి నుంచి మన దేశం మీద అటాక్స్ చేస్తారు. అయినా సరే మనం చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ తో ఉన్నవాళ్ళం, మన పూర్వీకులంతా చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ తో ఉన్నవాళ్ళు అని మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పకపోవడం వల్ల వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా, ఒక టెన్త్ ఫెయిల్ అయ్యాడంటే పోతాడు, ఒక అమ్మాయి బ్రేకప్ చెప్పిందంటే చనిపోవాలని ఆలోచిస్తారు, తండ్రి కొట్టాడన్న, తండ్రి తల్లి తిట్టిందన్న, ఇలాంటి చిన్న చిన్న విషయాలు, ఇవన్నీ చిన్న life part of the life అని అనుకోకుండా ఇవన్నీ పెద్ద విషయాలు, ఇంక అసలు నా జీవితమే లేదు అనుకుని సూసైడ్ దాకా వెళ్ళిపోతున్నారంటే అది స్ట్రాంగ్ అంత వీక్ అయిపోతున్నారు పిల్లలు, మెంటల్ గా వీక్ అయిపోతున్నారు. ఎందుకు వీక్ అవుతున్నారు అనేది ఆలోచించుకోవాల్సింది మనమే, సమాజమే. సమాజంలో మనం కూడా పేరెంట్స్, టీచర్స్, ప్రతి వాళ్ళు బాధ్యత వహించాల్సిందేనండి. సమాజం మీద పిల్లల యూత్, పిల్లల పిల్లల భవిష్యత్తు మీదనే సమాజం, దేశం ఆధారపడి ఉందంటే ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకోవాల్సిందే.
Yes ma'am.
అక్కడ టీచర్స్ అయినా, పిల్లలు, సినిమాల వాళ్ళైనా, టీవీ వాళ్ళైనా, బయట పబ్లు క్లబ్లు నడిపే వాళ్ళ యాజమాన్యంతో సహా అందరూ ప్రతి ఒక్కళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటేనే ఇది ఏదన్నా ఒక పిల్ల పిల్లాడు ప్రేమించుకుంటున్నారంటే అదొక ఒక ఇవి కామన్ అయిపోయాయి ఇవాళ రేపు చాలా కామన్ అయిపోయాయి. పిల్ల ఒప్పుకుందంటే ఆ ఏదో వాళ్ళకి లేచిపోయి పెళ్లి చేసుకోవడం ఏదో ఒక విచక్షణ రహితంగా, మీరు అన్నట్టుగా విచక్షణ రహితంగా చేసే పనులే అవన్నీ.
Yes yes ma'am.
ఆ పిల్ల ఒప్పుకోలేదనుకోండి సూసైడ్, లేదంటే ఆ అమ్మాయిని చంపేయడం, లేకపోతే ఇవన్నీ అంతే కదా, క్షణికావేశంలో చేసే పనులు అవన్నీ.
Yes ma'am.
దేనికి వస్తున్నాయి? విల్లు లేకపోవడం, will power లేకపోవడం. ఆ ఏంటి స్ట్రాంగ్ will, దేనికి విల్లు? వీళ్ళు మనకి నో అన్నారు, నో నో చెప్పడానికి ఏంటి వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేదు నో చెప్తారు. నువ్వు మీ అమ్మ నాన్న దగ్గర ఎన్నిసార్లు నో చెప్పుకుంటావు ఏదైనా చెప్పినప్పుడు?
Yes ma'am.
అది ఎందుకు ఆ క్షణంలో వాళ్ళకి ఆ అమ్మాయి నో చెప్పిందంటే సూసైడ్ చేసుకోవడమే అంతే, సమస్యలు ఇంకో ఇంకో మార్గం లేదు, ఇంకో ఆప్షనే లేదు వాళ్ళకి.
అవును.
టెన్త్ ఫెయిల్ అయ్యారు, లేకపోతే ఇంకోటి ఫెయిల్ అయ్యారు, ఎన్ని ఫెయిల్స్, ఎన్ని ఒక్కొక్క ఫెయిల్యూర్ ఒక్కొక్క ప్రతి ఏమంటారు గెలుపుకి ఒక పునాది అని చెప్పి చెప్పేవాళ్ళు లేకనా చెప్పింది అర్థం చేసుకోలేకపోవడమా, పిల్లలు మాత్రం చాలా వీక్ అయిపోతున్నారు ఆ విషయాల్లో మాత్రం, క్షణికావేశంలో మాత్రం ఉన్నారు పిల్లలు.
Yes ma'am. But నేటి యువతరం మీద సోషల్ మీడియా ఎలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది మేడం? ఎప్పుడు చూసినా ఫోన్లు పట్టుకునే ఉంటారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఒక రకంగా మంచిగా అనుకోవచ్చు, ఇంకొక రకంగా చెడ్డగా కూడా అనుకోవచ్చు. అసలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ నేటి యువతరం మీద ఎలా ఉంటుంది మేడం?
నైంటీ పర్సెంట్ సోషల్ మీడియానే. దుప్పట్లు కప్పుకుని లోపల ఫోన్లు పెట్టుకుని చూసేవాళ్ళని పిల్లల్ని ఎంతో మందిని చూశాను నేను. ఏం చూస్తున్నారు అంత లోపల పెట్టుకుని ఏం చూస్తున్నారా అంటే ఆ మేము అదేదో చూస్తున్నాం అంటారు, షేర్లు కొట్టడం, లైకులు కొట్టడం, దేనికి చేస్తున్నారు అవన్నీ? ఏ ఏమున్నాయి అందులో? ఇది వరకు ఒక టీవీ ఉండేది, ఆ టీవీలోనే ఏమున్నాయో పిల్లలు ఆ ఈ సోషల్ మీడియా, సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాతే పిల్లలంతా ఈ నైన్టీ నైన్ పర్సెంట్ పిల్లలు ఎఫెక్ట్ అవ్వడానికి, ఈ సమాజంలో తగలడిపోవడానికి కారణం అవే. దాంట్లో మంచి విషయాలు ఏం తీసుకుంటారు, ఏం తీసుకుంటారు పిల్లల లేత మనసు వాళ్ళకి అప్పుడప్పుడే అంటే అప్పుడప్పుడే జీవితంలో అడుగు పెట్టే పిల్లలు వాటి మీద తొందరగా మంచి కంటే వివేకానంద సూక్తులు పనిచేస్తాయా తొందరగా?
Right. Yeah right. Yeah right.
ఉండవు కదా. వాడెవడో బ- నలుగురిని పొడిచాడు, వీడెవడో నలుగురిని పొడి, వాళ్ళని హీరోలు కూడా చేస్తున్నారు. షేర్లు చేసి లైక్ చేయండి అని హీరోలు కూడా చేస్తున్నారు.
Yeah right.
సో పిల్లలకి ఆటోమేటిక్ గా వాళ్ళ ఉన్న చిన్న చిన్న మైండ్ సెట్ లో ప్రభావితం అవుతున్నారు, చాలా తొందరగా ప్రభావితం అవుతున్నారు. దానివల్ల ఈ ఈ సోషల్ మీడియా వల్ల పిల్లలు చెడిపోతున్నారు అనడానికి అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు దాంట్లో.
Yeah ma'am,
మారి మంచిగా ఉన్న పిల్లలు ఆ?
ఇప్పుడు మనతో పాటు ఇప్పుడు మేడం ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ రెడీలో రెడీగా ఉన్నారు.
Yes?
సో వాళ్ళతో మాట్లాడదాం మేడం.
Yeah.
నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ సమస్య ఏంటో మేడంకి చెప్తారా అండి?
నేను నేను జి జిఎస్ఆర్ మూర్తి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను.
Yes ma'am.
యాక్చువల్గా మీ మీ ప్రోగ్రామ్ చూస్తున్నాను నేను.
ఎక్కడి నుంచి అండి?
యాక్చువల్ ప్రాబ్లం ఎక్కడుందంటే మనకి కంపల్సరీ మిలిటరీ ఎడ్యుకేషన్ కావాలండి స్టూడెంట్స్కి. ఇండియా లాంటి కంట్రీస్లో ninety percent children suffer with vitamin D deficiency. ఇదేంటండి అసలు మన మన ఈ పొలిటీషియన్స్, లీడర్స్ మన కంట్రీస్కి సూట్ కానీ లిక్కర్ అంతా మన మీద నెత్తి మీద వేసి వీళ్ళంతా యువతని పాడే పాడు చేయడానికి అందరూ కంకణం కట్టుకున్నారండి వీళ్ళు. మోర్ ఓవర్ పేరెంట్స్ కూడా ఎంత ఇర్రిలవెంట్ అంటేనండి, నేను డిఫెన్స్ లో థర్టీ ఇయర్స్ చేసి వచ్చాను, నేను ఇప్పుడు టీచింగ్ లో ఉన్నాను. ఒక అమ్మాయిని నువ్వు బయటికి వెళ్ళొద్దు అంటే మా అమ్మాయి బయటికి వెళ్తుంది నీకేం ప్రాబ్లం అని వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కాల్స్ వస్తాయండి. పేరెంట్స్ ఎంత ఎలా ఉన్నారంటే ఈ సమాజంలో అసలు చాలా దారుణం అండి. అసలు మన కంట్రీకి సూట్ సూట్ కానివి వీళ్ళంతా ఈ సంస్కారం అంతా తీసుకొచ్చి మన మీద రుద్దడానికి చాలా మంది పేరెంట్స్ అంటే వదిలిపెట్టండి, ఈ పొలిటీషియన్స్ కానీ మన స్కూల్ నుంచి మన మొత్తం సమాజమే మారాలి అంటే కంటిన్యూ మిలిటరీ ఎడ్యుకేషన్ ఉండాలి. మన పిల్లలు స్పోర్ట్స్ లో పార్టి పార్టిసిపేట్ చేయాలి. మీ అభిప్రాయం చెప్పండి, నా అభిప్రాయం చెప్పండి.
Yes ma'am.
Okay okay అండి, నమస్తే అండి.
So
కాలర్ ఎక్కడి నుంచి అన్నారు?
yeah yeah ma'am, call cut అయిన మీ సమాధానం చెప్పండి మేడం.
ఓకే ఓకే. ఆయన చెప్పింది కొంతవరకు నిజమే. ఎందుకంటే మనకున్న విద్యా వ్యవస్థ ఇప్పుడున్న విద్యా వ్యవస్థకి పొంతన లేదు అసలు.
అవును.
ఏం చెప్తున్నాం అంటే పిల్లలకి విద్యా వ్యవస్థలో ఇప్పుడు ఏముందంటే యాక్చువల్ గా ఆ వాడు ప- పెద్దగా అయిన తర్వాత ఒక ఉద్యోగం చేసుకోవాలి, ఒక జాబ్ చేయాలి, వాడు ఫారిన్ వెళ్ళడానికి అంతవరకే. డబ్బులు ఎక్కువ సంపాదించేంత వ్యవహారిక వ్యవహారిక భాషలో వ్యవహారిక సాంప్రదాయాల్లో మాత్రం విద్య లేదు గ్యారంటీగా. ఈ ఈ చదువు అంత ఇప్పుడున్న విద్యా వ్యవస్థ మొత్తం వాడు ఒక ఒక ఉద్యోగం సంపాదించడానికి వాడు స- డబ్బులు సంపాదించడానికి అనుగుణంగా మాత్రమే చెప్తున్నారు. ఇది మాత్రం గ్యారంటీ. దానివల్లే సగం దానివల్ల వాళ్ళకి ఏం తెలుస్తుంది, విలువలు తెలియట్లా. ఇప్పుడు ఆ కాలర్ చెప్పిన విషయాల్లో నిజంగా చాలా వరకు నిజాలు ఉన్నాయి. బట్ మిలిటరీ వ్యవస్థ రావాలంటే అన్నిటికీ మిలిటరీ వ్యవస్థ కాదు, మనకి ఫస్ట్ నుంచి మిలిటరీ వ్యవస్థ లేదు. అంటే విద్యా విద్యా విధానంలో మిలిటరీ మిలిటరీ విద్యా విధానం అంటూ సపరేట్ గా ఏం లేదు.
Yes ma'am.
మన లాట్ ఆఫ్ లైఫ్ స్టైల్లోనే విద్య విద్య అనేది ఏంటంటే మనిషి బతకడానికి అవసరమైన విద్య నేర్పించారు ఇది వరకు, విలువలతో కూడిన విద్య నేర్పించారు ఇది వరకు. ఇప్పుడు విలువలు మిస్ అయ్యాయి.
Yes ma'am.
పిల్లలకి కేవలం ఉద్యోగం సంపాదించి డబ్బులు సంపాదించే ఉద్యోగానికి మాత్రం ఉద్యోగం సంపా ఎలా సంపాదించాలనే దాన్ని మాత్రమే తీసుకెళ్తున్నారు. అదే అందరం కొంతమంది విద్యా వ్యవస్థల వాళ్ళు వ్యతిరేకించవచ్చు, బట్ అందరం ఒప్పుకుని తీరాల్సిన విషయం. ఇందులో ఇందాక ఆయన మాట్లాడిన దాంట్లో ఇంకొక పాయింట్ కూడా ఉంది.
Yes ma'am.
తల్లిదండ్రులు, పేరెంట్స్, పేరెంట్స్ పిల్లలు పక్క వాళ్ళ పిల్లల్ని చూస్తే వీళ్ళు కూడా పబ్లకి క్లబ్లకి పంపించడం, అది లేకపోతే పిల్లలు ఏదో ఫీల్ అవుతున్నారని వీళ్ళు పిల్లలు ఫీల్ అవుతున్నారా, పెద్దవాళ్ళు ఫీల్ అవుతున్నారా అనే డౌట్ కూడా నాకు కూడా ఉంది కొన్నిట్లలో. బట్ ఇప్పుడు ఏంటంటే అనేసి ఏమవుతుంది, వాళ్ళ కోపాలు వచ్చేస్తున్నాయి.
Yes ma'am.
మా పిల్లలు మా ఇష్టం అనే దానికి వచ్చేసారు కాబట్టి మనం ఫేస్ చేయక తప్పదు ఇలాంటివన్నీ.
Yes
youth మన పిల్లలు మ- ఏ ఏ కుటుంబం అయితే ఏ తల్లిదండ్రులు అయితే నా పిల్లలు నా పిల్లలు అని అనుకుంటున్నారో ఆటోమేటిక్ గా వీళ్ళు వాళ్ళు ఏంటి వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసమో వాళ్ళని దీనికోసమో ఖచ్చితంగా వాళ్ళు చెప్పినట్టు చేస్తు వాళ్ళు జరుగుతున్నాయి అంతే. వాళ్ళ త- పిల్లలు ఏం చెప్తే తల్లిదండ్రులు అది చేస్తున్నారు, తల్లిదండ్రులు ఏం చెప్తే పిల్లలు వాళ్ళ ఆటలు ఆడింది ఆట పాడింది పాట అయిపోయింది పిల్లలకు కూడా.
yes ma'am.
So సమాజంలో ఇలాంటి వాళ్ళు కాకుండా ఇంకెలాంటి వాళ్ళని తయారు చేయగలుగుతాం మనం?
Yes ma'am.
తప్పు చేస్తున్నారు మీ అబ్బాయి ఇక్కడ, లేకపోతే మీ అబ్బాయి ఇక్కడ సిగ- నేను నా నేనే ఫేస్ చేస్తాను అది. మీ అబ్బాయి సిగరెట్ కాలుస్తున్నాడు అమ్మా అని ఒక ఫోన్ చేస్తే నీ డబ్బులతో కాలుస్తున్నా అని అడిగింది ఒక తల్లి నన్ను.
Yes ma'am.
ఇంకేం ఆ- ఆ- ఈ- ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, పిల్లల కోసం తపన పడే తల్లిదండ్రులు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
Yes ma'am. ఇప్పుడు ఇందాక ఆయన కాలర్ మాట్లాడినట్టుగానే చాలామంది సబ్జెక్ట్స్ అనేవి చదువులో ఇంతకుముందు మనకి మనకి మనం అప్పుడు జనరేషన్లో కుట్లు అల్లికలు కానీ చదువుతో పాటు వేరే సబ్జెక్ట్స్, జీవితానికి ఉపయోగపడే సబ్జెక్ట్స్, చదువు కాకుండా అది కాకుండా వేరే మన జీవనోపాధి కోసం కూడా వేరే వృత్తులు నేర్పించేవాళ్ళు స్కూల్లో కానీ లేదంటే కాలేజెస్లో కానీ ఎక్కడైనా నేర్పించేవాళ్ళు. బట్ ఇప్పుడున్న సబ్జెక్ట్స్లో ఎంతవరకు వాళ్ళ జీవితానికి ఉపయోగపడుతున్నాయి అంటారు మేడం, ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే?
ఏమీ లేవండి, ఏమీ లేవు. ఏమున్నాయి ఏమున్నాయి? ఒ- ఒక్కొక్క బుక్ తీస్తే వాళ్ళు పొద్దున ఏడున్నరకు ఎనిమిదింటికో పిల్లలు బయలుదేరుతారు. అది చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఏమీ లేదు. పొద్దున్న పుస్తకాలు వేసుకొని బయలుదేరి సాయంత్రం ఏంటో క్లాసులు ఇంటికి వచ్చేసరికి ఆ స్పెషల్ క్లాసులని ఈ క్లాసులని ఏం సబ్జెక్ట్స్ చెప్తున్నారు, ఎంత చదివిస్తున్నారు, అయినా పిల్లలు ఇలా ఎందుకు తయారవుతున్నారు? మరి అంత చదువు చెప్పినప్పుడు, అంత గొప్ప గొప్ప చదువులు చెప్పినప్పుడు పిల్లలు అందరికీ ఉద్యోగాలు రావాలి, లేకపోతే ఏదో ఒక ఏదో ఒక కంక్లూజన్కి రావాలి కదా. ఏమున్నాయి?
Yes ma'am.
నలభై మంది పిల్లలకు ఒక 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 సెక్షన్ లోనో ఒక క్లాస్ లోనో ఉంటే ఎంతమంది పిల్లలు మీరు కరెక్ట్ గా బయటకు వస్తున్నారు?
Yes ma'am.
ఎంతమంది పిల్లలు ఒక వాళ్ళు అనుకున్న రేంజ్ ఉద్యోగానికి కానీ లేకపోతే వ్యాపారానికి కానీ వెళ్ళగలుగుతున్నారు? మరి మిగతా పిల్లల సంగతి ఏంటి? మరి ఆ- ఆ- అంటే చదువుల్లో విలువలు ఎక్కడున్నాయి? మనం మనం చూస్తున్నాం కదా చదువుల్లో విలువలు అంటే ఏంటి?
Yes.
వాడు చెప్పాను కదా, వీళ్ళకి మాత్రం ఆ ఉద్యోగాన్ని సంపాదించే తెలివితేటలు లేదు. పిల్లల తల్లిదండ్రులకు ఏంటంటే మా పలానా స్కూల్లో చదువుతున్నారు, పలానా కాలేజీలో చదువు గొప్ప కోసం ఇంకా వీళ్ళు లే- లేని ప్రెజర్ తీసుకుని వాళ్ళు అలాంటి కాలేజీలో చేర్పిస్తున్నారు.
Yeah
ఏం చెప్తున్నారు వాళ్ళు అంటే ఏమో వాళ్ళకే తెలియాలి అది, ఏ- ఆ- వాళ్ళ- వాళ్ళకే తెలియాలి.
yeah ma'am.
ఇంకా మా అబ్బాయి బీటెక్ అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది, మూడేళ్ళు అయిపోయింది, ఉద్యోగం రాలేదని చెప్పుకున్న తల్లిదండ్రులు ఎంతమందిని చూస్తున్నాం?
Yeah yes ma'am. ఇప్పుడు మనతో పాటు ఒక కాలర్ లైన్లో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ ప్రశ్న ఏంటో మేడం గారిని అడుగుతారా ఒకసారి?
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు మద్యానికి బానిసై ఉన్నారు. అది ఎలా అరికట్టాలి?
ఓకే.
ఇది అబ్సల్యూట్ గా గవర్నమెంట్ చేతిలో పనే, Protect చేయాల్సిందే మనం.
Yes ma'am.
మద్య పిల్లలకి మద్యం అమ్మకూడదు అని చెప్పి ప్రతి బోర్డు దగ్గర ప- పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లలకి మద్యం అమ్మకూడదు, అమ్మం అని చెప్పి బోర్డు పెడుతున్నారు. అంతా ఆ పిల్లలే ఉంటున్నారు అక్కడ.
Yes ma'am.
డబ్బులు ఏంటంటే ఎలా అయినా సరే గవర్నమెంట్ కో లేకపోతే ఏ పొలిటికల్ లీడర్స్ లో దీంట్లో మీ- వాళ్ళని చెప్పినట్టుగా పొలిటికల్ పొలిటీషియన్స్ చేసే వెధవేషాలు చాలా ఉన్నాయి ఇందులో.
అవునండి.
ఖచ్చితంగా గవర్నమెంట్ లో మార్పు రావాలి. గవర్నమెంట్ లో మార్పు వచ్చే ఒక ఒక సీరియస్ సమస్య అది. అది చిన్న విషయం కాదు. ఇంట్లో మన మన ఇంట్లో పిల్లాడు చెడిపోతున్నాడు అంటే వాడు రేపు పొద్దున్న రెండు భవి- రెండు తరాలు చెడిపోయినట్టే. ఒక్క పిల్లాడు చెడిపోతే రెండు తరాలు చెడిపోయినట్టే. అన్- అది దృష్టిలో పెట్టుకుని పొలిటీషియన్స్ స్ట్రిక్ట్ గా నిర్ణయాలు తీసుకోవాలి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే తీసుకునేలాగా మనం చేయాలి. ఓటర్స్ అంటే ఓటర్స్ లాగంటే ఓట్ బ్యాంక్ కాదు కదా మనం.
Yes ma'am.
అది ఎందుకు ఆలోచించట్లేదు?
యువత మీద తల్లిదండ్రులకి ఎంతైతే రెస్పాన్సిబిలిటీ ఉంటుందో ప్రభుత్వం కూడా ఇలా చెడు అలవాట్లకి బానిసలు కాకుండా వాళ్ళకి ఎంతైతే చర్యలు తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీ అంతే ఉంటుంది. అండ్ అవేర్నెస్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా ప్రభుత్వానికి ఉంటుంది కదా మేడం. సో ప్రభుత్వం ఎలాంటి అవేర్నెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు?
యువ- ముందు కుటుంబ ముందు వి- విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలండి. చాలా మార్పులు తీసుకురావాలి విద్యా వ్యవస్థలో. విలువలతో కూడిన విద్యను ఇవ్వగలగాలి వాళ్ళు.
Yes ma'am.
విలువలతో కూడిన విద్య, విలు- ఎలాంటి విలువలు మనకి మనకేం కొత్తగా రాజ్యాంగం రాసు ఇవన్నీ రాసుకోక్కర్లా. ఉన్న మనం సెట్ చేసి పెట్టిన దాన్ని ఫాలో అయితే పోతే చాలు. మనం ఎంత మంచి మంచి విద్య, ఎంత మంచి అంటే మన విశ్వగురు సంబంధించిన వి- విద్య మొత్తం మన దగ్గర ఉంది.
Yes ma'am.
ప్రపంచంలో మన తెలుగు వా- మన వాళ్ళు, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఆ, యువకుడు ఏ మూలకెళ్ళినా అక్కడ వాడు ఒక లీడర్ గా ఎదగలిగినంత విద్య మన దగ్గర ఉంది. అన్ని విలువలు, అన్ని విలువలతో విద్య మనం నేర్పించగల సత్తా మనకుంది, మన విద్యా వ్యవస్థకు ఉంది. దాన్ని మళ్ళీ మనం తీసుకురావాలి.
Yes ma'am.
అలాంటి విద్యను మన పిల్లలకి ఇవ్వగలగాలి.
Yes ma'am.
అలాగే పొలిటికల్ పొలిటీషియన్స్ కూడా అసలు వి- మందు ఒక ఒక ఏమంటారు దాన్ని, ఒక ఇంప్లిమెంట్ చేసామా లేదా అని ఒక పాస్ చేస్తున్నారు, ఒక రూల్ పాస్ చేస్తున్నారు. ఏంటంటే ఆ, పద్దెనిమిది ఏళ్ల లోపు పిల్లలకి మాదక ద్రవ్యాలు వద్దు, లేకపోతే ఇది అవన్నీ ఎలా వస్తున్నాయి, అవి ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా చూసుకోవాల్సిన బాధ్యత కూడా బ- గ- ప్రభుత్వ వ్యవస్థకు ఉంది ఖచ్చితంగా.
Yes ma'am.
Police వ్యవస్థ అవ్వచ్చు, ఎక్సైజ్ ఏదో ప్రతిదానికి ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఒక రూల్ పెడుతున్నాం, రూల్ ఎంత ఇంప్లిమెంట్ అయిందనేది చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది కదా.
Yes ma'am. Ma'am ఈ రీ
అదే అది ఎంతవరకు జ- జరుగుతుంది? వంద ఇస్తే చాలు, యాభై ఇస్తే చాలు, దిగజారిపో రోజు రోజుకు దిగజారుతుందా పెరుగుతుందా అది కూడా మనం గమనించుకోవాలి.
yes ma'am.
తల్లిదండ్రులు కొంతమంది చ- చదువుకున్న వాడు సరే, చదువుకోని వాళ్ళు కూడా ఉన్నారు కదా. పిల్లలు గొప్పగా చూడాలనుకున్న పిల్లలు, వాళ్ళు ఆ పిల్లలకు ఏమవుతారు? ఆ పిల్లలు కూడా బయటికి వెళ్ళి పాడైపోతున్నారు కదా.
Yes ma'am.
తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రభుత్వానికి ఖచ్చితమైన రెండింతలు నాలుగింతల బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది.
Yes ma'am, thank you so much Aruna గారు, మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు ఇచ్చినందుకు. అండ్ కాలర్స్కి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము. స్వతంత్ర టీవీ చూసే వాళ్ళకు కూడా thank you so much madam, me valuable టైంని మాకు ఇచ్చినందుకు. సో చూసారు కదా, ఇది వాళ్ళ హలో స్వతంత్ర. మరొక వారంలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Swatantra T V.